విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో మనం పోరాటం చేస్తున్నాము. అనేకమైనటువంటి మీటింగ్లకి కాంగ్రెస్ పార్టీగా ఆనాడు మద్దతు ఇవ్వడం జరిగింది. జింక్ గేట్ నుంచి స్టీల్ ప్లాంట్ గేట్ వరకు కూడా బ్రహ్మాండమైన పాదయాత్ర ఆనాడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మా మిత్రులు ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రాకేష్ రెడ్డి గారు, నేను, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలందరూ కూడా ఆనాటి నుంచి ఇవాళ వరకు కూడా విశాఖ ఉక్కుకి సంఘీభావం తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ప్రధానంగా విశాఖ ఉక్కు సంబంధించినటువంటి మీ అందరినీ కలవడం కోసం మీతో పాటు ఉద్యోగులతో పాటు నిర్వాసితులందరినీ కూడా కలవాలనేటువంటి ఉద్దేశంతో మన సోదరిమణి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈవేళ ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ప్రధానంగా వివిధ సంఘాల నాయకులు మనందరం కూడా సమిష్టిగా చేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కును రక్షించుకోవాలని చెప్పి మనందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, కేఎస్ఎన్ గారు కానీ, ఇతర పెద్దలు అనేక మంది ఉన్నారు. మన మంత్రి ఆదినారాయణ గారు కానీ, మంత్రి రాజశేఖర్ గారు కానీ, ఇక్కడ రామారావు గారు కానీ, అయోధ్య గారు కానీ, వీరందరూ కూడా మనందరం కూడా రాత్రి పగలు కష్టపడి దీన్ని ఆపుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆనాడు మనం చెప్పిన విధంగా తప్పనిసరిగా ఈ రోజు మన నూతన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మనకు న్యాయం జరుగుతుందని భావిస్తూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి
ప్లాంట్ ఒక విశాఖపట్నానికే కాదు, ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత చేసిందో నేను కొత్తగా చెప్పనవసరం లేదు. దీనికి పునాది వేసిన ప్రధాని ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత ఈ ప్రాజెక్టుకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎప్పుడు కష్టం వచ్చినా ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది నష్టాలలో ఉంటే, ఇది క్లోజ్ అయ్యే పరిస్థితిలో ఉంటే ఆ రోజు ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ప్రోత్సాహంతో ఈ ప్రాజెక్టు మూడు మిలియన్ టన్నుల ప్రాజెక్టు నుంచి ఏడు మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా తయారైంది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ ప్రాజెక్టుకు మైనింగ్ ల్యాండ్ లేదు అని, దానికోసం కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అని చొరవ తీసుకుని ఆ రోజు ట్రై పార్టీ అగ్రిమెంట్ గా రాజశేఖర రెడ్డి గారు మైనింగ్ చేసుకోవడానికి వీలుగా ఒక అగ్రిమెంట్ కూడా తయారు చేపించారు. దానికి రూపకల్పన చేసింది కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజులన్నీ దాటుకొని, కష్టాలన్నీ దాటుకొని తీరా ఈ ప్రాజెక్టు లాభాల్లోకి వచ్చి ఆ తర్వాత ఈ ప్రాజెక్టు మంచిది అని దేశమంతా పొగిడేంత వరకు పెరిగి ఇప్పుడు ఇంత సాధించిన ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ అయిపోతుంది అంటే ఒక మీకే కాదు, మీ ఎంప్లాయీస్కే కాదు, మన రాష్ట్రం అంతా సిగ్గుపడాల్సిన విషయం. రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకుడు, బిహెచ్ఈపి లాంటి కంపెనీలు నష్టాల్లో ఉంటే ఇలాంటి కంపెనీలు బ్రతుకుతేనే, ఎంప్లాయీస్ బ్రతికిస్తేనే ఎంప్లాయీస్ బ్రతుకుతారు, వాళ్ళ కుటుంబాలు బ్రతుకుతాయి అని ఆ రోజు బిహెచ్ఈఎల్ ని బిహెచ్ఈఎల్ తో కలిపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆ షిప్పింగ్ షిప్ యార్డ్ కూడా నేవీలో కలిపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఇలా ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. కానీ గమనిస్తే ఇప్పుడున్న నాయకులకి ఆ చిత్తశుద్ధి ఉందా అనిపిస్తుంది. నిజంగానే లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకి యాన్సిలరీ ప్రాజెక్టుగా ఉన్న గంగవరం పోర్టుని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ ప్రైవేట్ పరం చేయాలనుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత మళ్లీ ప్రభుత్వానికే ఆ గంగవరం పోర్టు రావాలి అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు తలంచితే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు జగనన్న గారు గంగవరం పోర్టుని కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అప్పనంగా శాశ్వతంగా అప్పచెప్పేశారు అంబానీకి, అదానీకి. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నా. రాజశేఖర రెడ్డి గారు ఊహించింది జరగలేదు కదా, రాజశేఖర రెడ్డి గారు ఆశించింది జరగలేదు కదా. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడే గాని ప్రభుత్వ ఆస్తులని మన ఆస్తి, ఇది మనది, మన ప్రజలది అన్నట్టు, సొంతం అన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు దానికి కాపలా కుక్కను నేను అన్నట్టుగా, ఒక వాచ్మెన్ గా, వాచ్ డాగ్ గా ఉన్నట్టుగా రాజశేఖర రెడ్డి గారు కాపలా కాస్తే ముప్పై సంవత్సరాలలో అది మళ్ళీ ప్రభుత్వానికి సొంతం కావాల్సింది. దాంట్లో దాదాపు పదహైదు సంవత్సరాలు అయిపోయే వచ్చింది. ఇంకొక పదహైదు సంవత్సరాలకు ఆ గంగవరం పోర్టు మళ్లీ ప్రభుత్వానికే చెందేది. ఆ వీలే లేకుండా జగనన్న గారు ఈరోజు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు, అంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టుని కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే వచ్చింది ప్రభుత్వానికి. కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకే ఈరోజు అప్పనంగా అదాని గారి చేతుల్లో పెట్టేశారు. అదే కార్యక్రమం చేస్తున్నారు ఈ ప్లాంట్ కు కూడా. దీనికి కూడా ఆన్సిలరీ గంగవరం పోర్టు. ఆ గంగవరం పోర్టు ప్రభుత్వం చేతుల్లో ఉంటే కనీసం వీళ్ళ కొంచెం వెసులుబాటన్నా ఉండేది. అది కూడా లేకుండా ఆ కాస్ట్ను కూడా పెంచేశారు. అంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి వీళ్ళ కాళ్ళు చేతులు అన్ని విరిచేసి వీళ్ళని కార్నర్ చేసి హెల్ప్లెస్ చేసి దీన్ని ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం.
త్యాగం చేయకపోతే ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ ఏర్పడేది కాదు. ఈ విశాఖపట్నమే కనుమరుగైపోయింది మేడం. ఈ రోజు కూడా ఓడరేవుగా ఉండేది. అలాంటి ఈ నిర్వాసితులకి పదహారు వేల ఐదు వందల మంది ఆరు కోట్లు ఇచ్చారు మేడం. మీకు మంచి పెద్ద ప్లాంట్ కడతాం, ప్రతి ఇంటికి ఆరు కోటికి ఇస్తాం, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాం, దీన్ని త్రీ పాయింట్ మిలియన్ టన్స్ నుండి ట్వంటీ మిలియన్ టన్స్ వరకు దీన్ని పెద్ద ఎత్తున ఫ్యాక్టరీ పెట్టి మీకు ఇస్తామంటే ఆ రోజు మా తండ్రులు తాతలు ఎకరానికి పన్నెండు వందలు కేవలం ఎకరం పన్నెండు వందలకి త్యాగం చేశారు మేడం. ఈ రోజు అదే ఎకరంలో ఉంటే ఈ ఈ వైజాగ్ లో కనీసం పది కోట్లు వాల్యూ చేస్తారు మేడం. ఈ రోజేమో ట్వంటీ మిలియన్ ప్లాంట్ కడతారని సెవెన్ పాయింట్ త్రీ ప్లాంట్ కట్టారు మేడం. ఇరవై వేల ఎకరాల్లో పదమూడు వేల ఎకరాలు మాత్రమే ప్లాంట్ నిర్మించారు. ఇంకా పదమూడు వేల ఎకరాల భూమి ఖాళీగా ఉంది. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా చెప్తున్నారు, ఈ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేసినప్పుడు government steel plant land, government land పంతొమ్మిది వేల ఎకరాలు ఇంకా ఖాళీగా ఉంది, అలాగే ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, దీని మీద ఆలోచించాలని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడున్న నిర్వాసితుల కోసం వీళ్ళకి సంపూర్ణ న్యాయం చేయాలి. ఒక ఒక ఫ్యాక్టరీ కట్టి ఉద్యోగం ఏర్పడిన ఒక చట్టం ఉంది మేడం. మిగతా నిర్వాసితుల రైతులకి వెళ్ళి వెనక్కి భూమి ఇవ్వాలని, అది కూడా మాకు వర్తించట్లేదు. ఉద్యోగం రావట్లేదు, కనీసం కూలి పని రావట్లేదు. ఈ భూమి కూడా మాకు హక్కుగా లేకుండా చేశారు మేడం. అందుకని మేము వచ్చిన ప్రతి పార్టీ నాయకులు కూడా మేము వినిపించుకుంటున్నాం. మేము రాహుల్ గాంధీ గారిని కూడా, రామారావు గారు కానీ సార్ రుద్రరాజు గారు అందరితో గతంలో కలుద్దాం అనుకున్నాం, కల్లాకపోయాం. రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేము అనేక ఉద్యమాలు చేస్తాం మేడం. మా పెద్దలు బూలారెడ్డి గారు కానీ మంత్రి సత్యనారాయణ గారు, మీ అందరూ ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఆయన ఉన్నప్పుడే మాకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది మేడం. అప్పటి నుండి ఈ రోజు వరకు ఎన్ని ఉద్యోగాలు తీశారు కానీ మాకు ఎక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అమలు అవ్వలేదు మేడం. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కనీసం ఒక్క ఉద్యోగం కాదు కదా, ఒక కాంట్రాక్ట్ బేసిక్ కూడా నిర్వాసితులు కాలేదు మేడం. చాలా దుర్మార్గంగా ఉన్నాం. ఈ రోజు నిర్వాసితులు అందరూ IT చదువుకొని రోడ్ల మీద బికారు అయిపోయినా మేడం. దొంగతనానికి వెళ్తున్నాం, పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాం, అడుక్కొని తింటున్నాం మేడం. ఈ రోజు మా అక్క చెల్లెలు కూడా పెళ్ళిళ్ళు పిడాకులు లేకుండా ఈరోజు బానిసత్వంగా ఉన్నాం మేడం. భూములు ఇచ్చిన పాపానికి రైతులందరూ దయచేసి మీరు మా ఆవేదన అంతా ఇందులో మేము ఇచ్చాం, కానీ మీరు ముందుగా మాట్లాడి.
Thank you అమ్మా. నిర్వాసితుల న్యాయపరమైనటువంటి కోరికలన్నీ కూడా శ్రీమతి షర్మిలారెడ్డి గారు తప్పనిసరిగా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తారు, రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్తారు. భాస్కర్ గారు.
చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఈరోజు స్పెషల్ స్టేటస్ రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీ అందరికీ తెలుసు స్పెషల్ స్టేటస్ ఎంత ముఖ్యమో. ఈ రోజు స్పెషల్ స్టేటస్ కనుక మనకు వచ్చి ఉంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది. స్పెషల్ స్టేటస్ వచ్చుంటే పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేవి. ఎందుకంటే ట్యాక్స్ డిడక్షన్స్ ఉంటాయి, ఇన్సెంటివ్స్ ఉంటాయి కాబట్టి అన్ని పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి. ఈ రోజు స్పెషల్ స్టేటస్ గురించి పట్టించుకునే నాదుడే లేదు. అటు ప్రతిపక్షమైనా ఇటు వైసీపీ అయినా అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యారు. వాళ్ళ స్వలాభం చూసుకుంటున్నారు తప్ప స్పెషల్ స్టేటస్ కోసం ఎప్పుడూ చేసింది లేదు. వాళ్ళ స్వలాభం కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు, స్పెషల్ స్టేటస్ ను తాకట్టు పెట్టేశారు. వాళ్ళు ఎలాగో బానిసలైపోయారు వైసీపీ, టీడీపీ, బీజేపీ పార్టీకి. ఎంతమంది ఎంపీలు, ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంటే వైసీపీకి ఇరవై రెండు మంది, టీడీపీకి ముగ్గురు మంది, రాజ్యసభలో ఆరు మంది ఉంటే మొత్తం అందరూ బానిసలైపోయారు బీజేపీ పార్టీ. ఇది ప్రపంచంలో దేశంలో ఎక్కడా లేదు. ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా బీజేపీ పార్టీ మొత్తం రాజ్యం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ లో. ఒక్క ఎమ్మెల్యేని గెలవకుండా, ఒక ఎంపీని గెలవకుండా మొత్తం బీజేపీ వశం కైవసం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇట్లా వైసీపీ గాని టీడీపీ గాని బీజేపీకి బానిసలైతే అయ్యారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బానిసలు కావడానికి మేము ఒప్పుకోము, వీల్లేదు. మళ్ళీ చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు ఒక్కరే చెప్పారు, స్పెషల్ స్టేటస్ మీదనే మొట్టమొదటి సంతకం పెడతారు ప్రధానమంత్రి గారు. మీరు ఆశీర్వదించండి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఆ రోజే, అదే రోజే స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ కు స్పెషల్ స్టేటస్ మీద సంతకం పెడతారు రాహుల్ గాంధీ గారు. స్పెషల్ స్టేటస్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, విశాఖ స్టీల్ నిలబడాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ గెలుస్తేనే విశాఖ స్టీల్ నిలబడుతుంది. ఏ మాత్రమైనా వైసీపీ అయినా టీడీపీ అయినా బీజేపీకి తొత్తులైన ఈ పార్టీలు గెలిస్తే విశాఖ స్టీలు ప్రైవేటైజ్ అవుతుంది. మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను హెచ్చరిస్తున్నా, స్పెషల్ స్టేటస్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, విశాఖ స్టీల్ కాపాడుకోవాలన్నా ప్రైవేటైజేషన్ కాకుండా ఆపాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఇది సాధ్యమవుతుంది. జోహార్ వైఎస్ఆర్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. Thank you, thank you, thank you. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నా. ఈ రోజుకి వీళ్ళు సమ్మె చేయబట్టి సమ్మె చేయబట్టి మూడు సంవత్సరాలు, ఇంకా రెండు రోజులకి మూడు సంవత్సరాలు అవుతుందట.
అంటే ఒకే ఉద్యమాన్ని మూడు సంవత్సరాలు చేయాలి అంటే వీళ్ళ గుండెల్లో ఎంత బాధ ఉండాలి, వీళ్ళ గుండెలు ఎంత మండాలి, అసలు ఎంత మంది ఈ ప్రాజెక్టు కోసము వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ముప్పై వేల కుటుంబాలు ఈ ప్రాజెక్టు మీద డైరెక్ట్ గా ఆధారపడి ఉన్నాయి. భూములు ఇచ్చిన వాళ్ళకు ఈ రోజు వరకు కూడా మూడో తరానికి కూడా ఉద్యోగాలు రాలేదంటే అది అవమానం కదా. నాలుగు తరాలు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఇప్పుడు ప్రాజెక్టు కూడా వాళ్ళది కాదు అని ప్రైవేటైజ్ చేస్తే ఇంకా వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వానికే చెప్పుకుంటారు ఎవరైనా. వాళ్ళ కష్టం వస్తే ప్రభుత్వం తీరుస్తుంది అని అపీలు చేసుకుంటారు. కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా అటు కేంద్ర ప్రభుత్వమైనా వీళ్ళే దొంగలై వీళ్ళే దోచుకుంటుంటే ఇంకా ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి మేము ఒప్పుకోము. ఎందుకో కూడా చెప్తాం, ఎందుకో కూడా చెప్తాం. పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, గుర్తుందా? పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తీసుకెళ్లి వేదాంతానికి ఇచ్చారు, ప్రైవేటైజ్ చేశారు, వేదాంతానికి ఇచ్చారు. ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా? దాన్ని మూసేశారు. అంటే అంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవిత వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే. అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్ లో అసలు ఉపాధి లేదు. ఇప్పుడు వేదాంతాకి ఇచ్చారు, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. అదే జరగబోతుంది ఇది కూడా. దీన్ని ప్రైవేటైజ్ చేస్తే ఈ ముప్పై వేల కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆ తర్వాత దాని పైనున్న అసలు దీని కెపాసిటీ ఇరవై మిలియన్ టన్నులు, అంటే డైరెక్ట్ గానే లక్ష కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్. అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత శ్రద్ధ పెట్టాలి? అవి పెట్టకపోగా ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే అది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమనాలి? అందుకే చెప్తున్నా, ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ దీనికి ఒప్పుకోదు. నేనే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొస్తాను. రాహుల్ గాంధీ గారి చేత కూడా ఇది ప్రైవేటైజ్ కావడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము అని రాహుల్ గాంధీ గారి చేత కూడా మీకు మాటిస్తామని చెప్తున్నా. మేనిఫెస్టోలో కూడా, రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చేర్చబోతుంది. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా అడ్డుకుంటుంది.
ఆ నిలబడమే కాకుండా ఈ ప్రాజెక్టు నిలబడడానికి దీనికి కావాల్సిన మైనింగ్, అయనోర్ ను కూడా మైనింగ్ కూడా ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా కృషి చేస్తుంది. అంతేకాదు, ఇంకా వీళ్ళకు ఉద్యోగాలు రాని ఎనిమిది వేల కుటుంబాలకు కూడా, ఆ బిడ్డలకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటట్టు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ పక్షాన దీనికి సపోర్ట్ సిస్టమ్ గా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది అని మీ అందరికీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మాటిస్తుంది.